ఎక్కడి నుంచి వచ్చారండి?
కారంపూడి.
ఏంటి ప్రాబ్లం ఏంటి, ఎందుకు వచ్చారు?
మా అమ్మగారికి పెరాలసిస్ పెన్షన్ పెట్టాను.
ఓకే, పింఛన్ పెట్టడానికి వచ్చారు. మరి రిసీవ్ చేసుకున్నారా లోకేష్ గారు?
తీసుకున్నాను.
ఏమని చెప్పారు?
మా యాక్చువల్గా అయితే మా నాన్నగారు డిసెంబర్లో చనిపోయారు.
ఓకే
ఆ తర్వాత కంటిన్యూ పెన్షన్ రావాల్సింది నేను టీడీపీ క్యాండిడేట్ అని చెప్పని వైసీపీ వాళ్ళు రాకుండా చేశారు.
ఓకే, రాజకీయ పరంగా కూడా అంటే కులం మొత్తం చూడకుండా జగన్మోహన్ రెడ్డి అందరికీ ఇస్తానన్నారు కదా గతంలో.
అది పేరు కనుక్కునేది, అది ప్రత్యక్షంగా జరిగేది కాదు.
ఓకే, మీరు టీడీపీ క్యాండిడేట్ అని కొద్దిగా అభిమానం టీడీపీ అంటే, సో మీకు అనేది కొన్ని సదుపాయాలు ఆపేశారని మీ బాధని ఇక్కడికి వచ్చారు.
అవును,
మరి లోకేష్ గారు ఏం చెప్పారు ఫైనల్?
కన్ఫర్మ్గా చేస్తా అన్నారు.
పింఛన్ అనేది అరేంజ్ చేస్తాను మీ అమ్మగారికి అన్నారా? మరి అది ఇప్పుడు అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ వచ్చారు కదండి, మరి డెవలప్మెంట్ చేస్తారని నమ్మకం ఉందా? అన్ని గవర్నమెంట్ లాగా డౌన్ అయితే?
మొదలైన ఇక ఈ నెల నుంచి అన్ని రకరకాల కార్యక్రమాలు.
లోకేష్ గారి గురించి ఒక మాటలో ఏం చెప్తారు చెప్పాలంటే?
Very dynamic person
చేస్తారంటే ఫస్ట్ విజిట్ కదా ఆయన సీట్లో కూర్చోవడం పొలిటికల్గా, మరి నమ్మకం ఉందా నియోజకవర్గంగా డెవలప్మెంట్ పరంగా స్టేట్ వైజ్గా డెవలప్మెంట్ జరిగిద్దని?
ఉందండి.
మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఆయన సినిమాలు తీసుకోవచ్చు కదా, పొలిటికల్లోకి ఎందుకు వచ్చారన్నారు కదా, మరి ఆయన మీద ఏం చెప్తారు?
ఆయన కూడా సమాజం మీద ఒక 10 సంవత్సరాల నుంచి అవగాహన పెంచుకొని ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చారు కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా అసలు ఏ విధంగా తిరగలేదు.
ఓకే, మరి మీ అమ్మగారికి పింఛన్ అనేది పెడతా అన్నారు కదా, మరి సక్సెస్ అయ్యిద్ది అంటారా? వెంటనే అప్రూవ్ చేస్తారన్నారా లేదా టైం ఇయర్స్ ఇయర్స్ తీసుకుంటారంటారా టైం?
ఒక నెల 2 నెలల్లో ఇద్దని నేను నమ్ముతున్నా.
ఓకే సార్. అబ్బాయి గారు నమస్తే. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ మారింది కదా, చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది 30 రోజుల్లో మీకు?
బాగానే ఉంది.
బాగుంది. గతంలో జగన్ ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
అప్పుడు కొంచెం ఇదిగా ఉండింది. ఇప్పుడు
మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, ఆయన గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ పర్వాలేదు.
పర్లేదా? మీకు ఏమేంటి ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చాక పెన్షన్ సౌకర్యాలు వస్తున్నాయా?
వస్తాను పింఛను 4000
ఎంత చేశారు పెన్షన్? 4000. గతంలో ఎంత ఉండేది?
3000.
3000. అంటే ఇప్పుడు చూస్తున్నట్లే అంటే జగన్ వచ్చాక మంచి పనులు చేశారు, చంద్రబాబు నాయుడు ఏం చేయడు అని చాలామంది ప్రశ్నలుగా మారుతుంది అంటున్నారు. నిజమేనా ఇలా ఈ కామెంట్?
చంద్రబాబు నాయుడు బాగా చేస్తాడు.
బాగా చేస్తాడంటారు. మీ చిత్తూరులో ఎలా అనిపిస్తుంది, డెవలప్మెంట్ జరిగిద్ది అంటారా?
బాగుంది.
ఓకే.